ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని వర్గాల వారిని మోసం చేసినట్లు వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి విమర్శించారు గురువారం విశాఖలో ఆమె మాట్లాడుతూ వెన్నుపోటు సంవత్సరంగా మిగిలిపోతుందని అన్నారు చంద్రబాబు ప్రజలను చేస్తున్నట్లు పేర్కొన్నారు ముఖ్యంగా ఎన్నో పథకాలు మహిళలకి ఇస్తామని మహిళల్ని నెట్టనివన మోసం చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఈరోజు తీసుకుంటే ప్రతిసారి మనం తెలుగు సంవత్సరాలకి ప్రతి సంవత్సరానికి ఒక పేరు పెడతాం ప్రజలందరూ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంని ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వెన్నుకోటు నామ సంవత్సరం అని పిలుస్తూ ఉన్నారు అంత ఘోరంగా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి వెన్నుపోటు పడవడం జరిగింది చూస్తే హామీల వరద పారించారు ఎన్నికల సమయంలో ఈరోజు చూస్తే ప్రజలకి బురద చూపిస్తూ ఉన్నారు అలాగే ఆకాశాన్ని భూమిని కలిపేస్తామన్నంత ఇచ్చి ఈరోజు ప్రజల్ని నట్టేట ముంచారు చంద్రబాబు నాయుడు గారట విజనరీ పాలన ఇస్తానని చెప్పారు ఈరోజు హామీలు మర్చిపోయే గజనీ పాలన ఈ ఏడు నెలల్లో మనం చూసాం అలాగే తీసుకుంటే మాటలు పథకాలు ఇస్తామనే మాటలు కోటలు దాటే అమలు మాత్రం కనీసం గడప కూడా దాటని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం బాబు షూరిటీ పథకాలు గ్యారంటీ అన్నారు ఈరోజు అతని మాటలకి పథకాలకి వారంటీ లేదు అని చూపిస్తూ ఉన్నారు పూడ్ టు రిచ్ స్లోగన్ అంట ఎన్నికల సమయంలో తెగ ఓదరగొట్టారు ఈరోజు ప్రజల్ని పూల్సింగ్ చేసే పరిస్థితి క్లియర్గా కనిపిస్తూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగే మనం తీసుకుంటే ప్రతి దగ్గర కూడా ప్రతి వర్గానికి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక మోసం చేయడం వలన ప్రజలందరూ ఏడు నెలల పాలన ఎలా ఉంది అంటే ప్రజలు చెప్తూ ఉన్నారు ఏడిపించే పాలన చంద్రబాబు నాయుడు గారు చేశారు అని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు చెప్తూ ఉండే పరిస్థితి మూడు సార్లు ప్రజలు నమ్మి చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే మూడుసార్లు కూడా ఎన్నో రకాలుగా మోసం చేశారు నాలుగోసారి నేను మారిపోయాను మారిపోయాను అని చెప్పి మళ్ళీ ప్రజల దగ్గరికి వచ్చేసరికి ప్రజలు మళ్ళీ నమ్మి ఓటేశారు ఇప్పుడు ఈ ఏడు నెలల పాలన చూసి ఎలుగుబంటి తోలి ఎన్నాలు వృద్ధికినా కూడా నలుపు నలుపే కానీ తెలుపు కాదు అన్న చందంగా ఉంది మా పరిస్థితి అని ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు బాధపడే పరిస్థితిని తీసుకొచ్చారు అసలు ఎన్నికల టైంలో పవన్ కళ్యాణ్ గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు కూటమి అభ్యర్థులు ఎన్నెన్ని హామీలు ఇచ్చారు సూపర్ సిక్స్ అంట సూపర్ సిక్స్ ఈరోజు ఒక్కటి కూడా అమలు కాని పరిస్థితి మనం క్లియర్గా చూస్తూ ఉన్నాం సూపర్ సిక్స్ ఈరోజు సూపర్ గా మారిపోయింది మహాశక్తి మహామోసంగా మారిపోయింది తల్లికి వందనమేమో మేము పిల్లల పాలిట శాపంగా మారిపోయింది అలాగే తీసుకుంటే యోగలం హామీలకు మంగళంగా మారిపోయిన పరిస్థితి మనం చూసాం ఉచిత బస్సు అనేది ఉత్పత్తి బస్సుగా మారిపోయింది ఇలా సోఫా సిక్స్లో లో హామీలు ఏవి కూడా ఏ ఒకటి కూడా అమలు చేయకుండా గత ఏడు నెలల పాలనలో ప్రజల్ని నిట్ట నిల్వగా మోసం చేశారు ఈ కూటమి ప్రభుత్వం అసలు ఎన్నికల టైంలో అరచేతిలో వైకుంఠం చూపించారు ఈ కూటమి అభ్యర్థులు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు చూ చూస్తే ఏడు నెలలకే నారాబారి నరకమైన పాలన చూపిస్తున్నారు అని ప్రజలు బాధపడి లబోదిబో అనే పరిస్థితిని ఈరోజు తీసుకొచ్చారు మొన్న ఏడిఆర్ రిపోర్ట్ వచ్చింది చంద్రబాబు నాయుడు గారట రిచెస్ట్ సీఎం అంట ముప్పై ఒక్క మంది ముఖ్యమంత్రులు మన దేశంలో చంద్రబాబు నాయుడు గారు రిచెస్ట్ సీఎం అంట రిచెస్ట్ సీఎం మాట ఏంటో కానీ వర్స్ట్ పాలన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ప్రజలకి చూపించడం మన అందరము చూసాం అలాగే చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు నిన్న ఏంటి హామీలన్నీ చక్కగా అమలు చేసేసాను సూపర్ సిక్స్ హామీలు సూపర్ సక్సెస్ అయ్యాయి అని చెప్తూ ఉన్నారు దానికట పెన్షన్ పథకం చాలా సక్సెస్ఫుల్గా అమలు చేశాము నేను సవాల్ చేస్తున్నాను ప్రతిపక్షాల వాళ్ళకి అసలు ఇంత బాగా పెన్షన్ నాలుగు వేలు ఇచ్చి అమలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేసి అంటూ సవాల్ విసిరారు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాను మీ సవాల్ని మేము స్వీకరిస్తున్నాం మీ మహిళా అధ్యక్షురాలను పిలవండి నేను కూడా ఒక మహిళా అధ్యక్షురాలుగా వస్తాను మీరు సూపర్ సిక్స్లో ఏ హామీలు అమలు చేశారో చెప్పమనండి మీరు ఏ విధంగా మోసం చేశారో మేము చెప్తాము ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఈ పెన్షన్ అనే పథకం సూపర్ సిక్స్లో ఉందా లేదా కూడా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయారు గత గత టైం అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మేనిఫెస్టోని వెబ్సైట్లోంచి తీసేస్తే ఇప్పుడు మేనిఫెస్టోని మెమరీలోంచే చంద్రబాబు నాయుడు గారు తీసేసిన పరిస్థితి క్లియర్గా అర్థమవుతుంది అంటే సూపర్ లో ఏమున్నాయి తన మేనిఫెస్టోలో ఏం పెట్టారు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు మర్చిపోయి ఇలాంటి సవాళ్లు ప్రతిపక్షాలకి విసురుతూ ఉండడం నిజంగా సిగ్గు చేయటం అలాగే మీ చంద్రబాబు నాయుడు గారు మీరు హామీలు ఇవ్వడంలో హిట్ అయ్యారు తప్ప వాటిని అమలు చేయడంలో అట్ట ఫ్లాప్ అయ్యారని తెలియజేస్తూ ఉన్నాను అలాగే మహిళలకిచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు సరికదా ఈ రాష్ట్ర ప్రజలందరూ మీ మోసానికి దగాకి బలైపోయిన పరిస్థితి క్లియర్గా కనిపిస్తూ ఉంది ఏ ఒక్క మహిళకైనా తల్లికి వందనం ఇచ్చారా ఏ ఒక్క మహిళకైనా అమ్మఒడి ఇచ్చారా ఏ ఒక్క మహిళకైనా ప్రీ బస్ ఎక్కించారా ఏ ఒక్క మహిళకైనా ఇల్లు ఇచ్చారా ఏ ఏ చదువుకునే బిడ్డకైనా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారా అసలు ఏ హామీ ఎవరికైనా మీరిచ్చిన హామీల్లో ఏవైనా అమలు చేశారా నేను అడుగుతూ ఉన్నాను అసలు ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు ఇంకోవైపు ఏమో పవన్ కళ్యాణ్ గారు ఇంకోవైపు కూటమి అభ్యర్థులు మీరు ఇచ్చిన హామీలు అసలు కోటలు దాటే బాండ్స్ గ్యారంటీ బాండ్స్ ఇవ్వడం జరిగింది లక్షల లక్షలు అకౌంట్ లో పడిపోతాయని చెప్పారు ఓట్లు ఇకపోతే డబ్బులు మిస్ అయిపోతాయి అంటూ ప్రజలు నమ్మబలికారు సైకిల్ కు ఓటేస్తే ఫ్రీ బస్ ఎక్కే ఎక్కేయొచ్చు అని చెప్పారు గ్లాస్ కు ఓటేస్తే ఏ క్లాస్ ఉద్యోగాలు వచ్చేస్తాయి అన్నారు పువ్వుకు ఓటేస్తే పువ్వుల్లో పెట్టి పదిహేను వందల రూపాయలు మహాశక్తి పథకం ద్వారా ప్రతి నెల మహిళల అకౌంట్ లో పడిపోతాయి